Almost one and half year అయింది కదా బాబు. ఇప్పుడు వరకు ఈ వర్క్ పక్కన పెట్టు, కింద నుంచి జరిగిన వర్క్ అన్నీ ఉంది కదా. టెస్టింగ్ చేశారా?
టెస్టింగ్ చేయించారు సార్ ప్రతిఫల.
ఎక్కడ చేశారు? మరి మరి ల్యాబ్ పెట్టలేదు అన్నాడు ఈయన.
అదే ల్యాబ్ పెట్టలేదు కాబట్టి వాళ్ళు హైర్ చేసుకోవాలి సార్.
అదే హైర్ అగ్రిమెంట్ కండిషన్.
ఆ, ఆ, ఆ.
అయితే ల్యాబ్ పెట్టాలి అగ్రిమెంట్ కండిషన్ ప్రకారం, లేదా ల్యాబ్ ఏదో ల్యాబ్ని వాళ్ళు హైర్ చేసుకొని ఈ టెస్ట్లన్నీ వాళ్ళు చేయించాలి.
చేసుకోవాలి. ల్యాబ్ హైర్ చేసుకున్నారా?
చేసుకున్నారు
ఇప్పుడు ఈ వర్క్ జరిగినప్పుడు టెస్టింగ్ చేశారా?
ఇది ఇది ఓన్లీ ఫైవ్ డేస్ అయింది కదా సార్.
మొత్తం.
ఇంక దీన్ని మన చందనం వచ్చింది అడవులు చేసాం సార్. దీని ఒకదానికి టైం కుదరలేదు సార్. సిక్స్ డేస్లోనే ఇది జరిగింది సార్. యాక్చువల్గా దీని మీద వచ్చిన ట్రస్సులు ఇవి లోడ్ పెట్టేశారు సార్.
ఉమ్.
ఈ విండ్కి ఇటు నుండి ఎత్తింది సార్, అటు నుండి వాటర్ ప్రెషరు, ఇటు నుండి విండ్ ప్రెషర్కి వచ్చింది సార్. దానికి చూడండి సార్, అదే వాళ్ళు ఇంకా దానికైతే పాయింట్ సిక్సే కట్టాం సార్. వాళ్ళు ఇది కొద్దిగా ఇంకా ఇది పాయింట్ సెవెన్ ఫైవ్ కట్టారు సార్.
దాని గురించి మేము ఎంక్వైరీ చేయడం లేదు.
కాదు సార్, అంటే మామూలు జరిగింది చెప్తున్నాను సార్. టైం లేదు సార్, దగ్గర నేను కట్టలేని ఆపేసాను సార్. ఇది సార్ ఒక తెలుసు సార్, ఇది డ్రాయింగ్ ఆఫీస్ వస్తే కడతాం
అంటే కట్టమని చెప్పి మీ మీద ఒత్తిడి ఎవరు చేశారు?
వచ్చిందండి కదా, చందనం వచ్చింది చెయ్యండి, నేను చేశారు కదా. కొంచెం డిపార్ట్మెంట్ ఇంకా వీళ్ళు అని తెలియదు ఏమంటారు సార్.
ఎవరు చెప్పారు?
ఇప్పుడు డిపార్ట్మెంట్ టూరిజం వాళ్ళు చెప్పారు, ఎండోమెంట్ సార్ ఇద్దరు కూడా మామూలుగా వర్క్ చందనోత్సవానికి వచ్చి చేయండి అని కొన్ని కొన్ని అడ్డంకులన్నీ చేయండి అని రిక్వెస్ట్ చేశారు సార్.
ఎవరు ఏ- ఎవరు చెప్పారు? టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు చె- చెప్పారా? ఎండోమెంట్ డిపార్ట్మెంట్ చెప్పారు?
నేను కూడా వచ్చి దేవుడి కార్యక్రమం కదని దీన్ని డ్రాయింగ్ లేకపోయినా అధిగమించి చేస్తే అప్పుడు బ్రిక్
మీరు వర్క్ చేసేటప్పుడు ఏ ఇంజనీర్ వచ్చి మీ- మీ వచ్చి చూసారు రోజు?
అంటే స్టార్టింగ్ రోజు ఈయన లేరు కానీ సార్, మిగతా రెగ్యులర్గా ఈయన ఉంటారు సార్.
మీరు ఐదు ఆరు రోజులు చేశారంటున్నారు కదా, ఇది మొత్తం ఈ వర్క్ మొత్తం ఎన్ని రోజులు ఎన్ని రోజులు చేశారు?
అవును సార్, మొత్తం ఈయన డి మిగతా ఒక ఫోర్ డేస్లో చేశాను.
ఫో ఆ ఫోర్ డేస్లో ఏ ఇంజనీర్ ఉన్నారు ఇక్కడ సైట్లో?
ఈ ఒక స్టార్టింగ్ రోజు ఈయన లేరు సార్, నెక్స్ట్ ఈయన ఉన్నారు సార్.
ఫోర్ డేస్ మేము లేము సార్. మేము ఫోర్ డేస్ మేము విజయవాడ వెళ్ళాం.
అంటే అప్పుడు స్టార్ట్ అవ్వలేదు ఫోర్ డేస్లో.
విజయవాడ వెళ్ళాం.
పని జరిగేటప్పుడు నువ్వు లేరు.
అంటే విజయవాడ క్యాంపు.
లేము సార్, లేము సార్, మేము విజయవాడ క్యాంప్ ఉండమ్మా.
పక్కన ఉన్నారా లేరా?
పెట్టండి, ఉంది వాస్తవం చెప్పండి సార్.
ఎవరున్నారు? ఏ ఇంజనీర్ ఉన్నారు?
ఈ సారు ఉన్నారు సార్, స్టార్టింగ్ చేసిన రోజు లేదు సార్, లేరు సార్.
మీరు ఆయన లేడని ఆయన అంటారు, ఉందని నువ్వు అంటారు.
అంటే అలాగంటే మనం చెప్పలేం కానీ స్టార్టింగ్ రోజు లేరు సార్.
ఆ,
వర్క్ జరుగుతున్నప్పుడు ఈయన వచ్చారు. డిఈ గారు కూడా రెగ్యులర్గా వచ్చి వస్తుంటారు సార్.
ఆ,
దాని టైంలో మధ్యలో ఎప్పుడు ఈ గారు వచ్చి చూసి వెళ్ళారు సార్. అంతే సార్. స్టార్టింగ్ రోజు అయితే మటుకు వీళ్ళిద్దరు లేరు సార్.
ఉమ్,
ఆ వాళ్ళు కడుతుడు ఉన్నారు, మీ వాళ్ళు కడుతుడు స్టార్టింగ్ రోజు ఇద్దరు లేరు సార్.
ఉమ్,
నెక్స్ట్ రోజుకి వచ్చారు సార్. పర్యవేక్షణ జరిగింది మామూలుగా రెగ్యులర్గా ఎలాగా జరిగింది అది జరిగింది. ఈ ఒక రోజు చేయండి అని అందరూ కూడా చెప్తే నేను చేయను సార్, ఆర్టీసీ రిటర్న్ వాళ్ళు వస్తుంది కదా అప్పుడే చేద్దాం, వేస్ట్ కదా అని అంటే లేదు టెంపరీ కదా కొంచెం చేయండి చేశారు.
ఉమ్.
ఈ ఇదేంటంటే సార్, ఈ వర్షం ఒకటి ఇది ఒకటి లేకపోతే అయ్యి ఉండేది సార్.
ఇక్కడే ఉన్నారు టీంలో మళ్ళీ మెట్టిని చూడడానికి ఉన్నారు కదా.